దీనావస్థలో పవన్ కళ్యాణ్ విగ్రహం ఉందా? జనసేన అధినేత టాలీవుడ్ హీరో పవన్ కళ్యాణ్ విగ్రహం ఆవిష్కరణకు నోచుకోకుండా పడి ఉండటం అభిమానులను కలవరపెడుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ప్రముఖ సెంటర్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కానీ ఇంకా ఆవిష్కరణ జరగలేదు. పవర్ స్టార్ అభిమాని ఒకరు తయారు చేయించిన ఈ విగ్రహాన్ని ఆవిష్కరణకు పవన్ అనుమతి రాని నేపథ్యంలో ముసుగు వేసి అలా ఉంచేశారు. దీంతో విగ్రహంపై కప్పిన కవరు తొలగి దర్శనమిచ్చింది. తాజాగా ఇలా పడి ఉన్న విగ్రహం ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే తాడేపల్లిగూడెంలో పవన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు తాడేపల్లిగూడెంకు చెందిన పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన నాయకుడు సీతల మోహన్ చంద్ సిద్ధమయ్యారు. రామేశ్వరంలోని ఏకే ఆర్ట్స్ శిల్పులు పెనుగొండ అరుణ్ ప్రసాద్, పెనుగొండ కరుణాకర్ సోదరుల ద్వారా ఈ విగ్రహ రూపకల్పనను ఆలోచిస్తున్నట్లు, దీనికి పవన్ అనుమతి తీసుకున్నట్లు రెండు వేల పద్నాలుగులోనే ప్రకటించారు. పవన్ యూత్ ఆధ్వర్యంలో అభిమానులంతా విగ్రహ ప్రతిష్ఠ చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని అప్పట్లో వెల్లడించారు. కాగా పవన్ కళ్యాణ్కి ఇలా విగ్రహాలు పెట్టించుకోవడం ఇష్టం లేదని సమాచారం. దీంతో తమ అభిమాన హీరోకు నచ్చని పని చేయడం ఇష్టం లేక విగ్రహాన్ని అలా వదిలేసినట్టు తెలుస్తుంది. మరి తాజా పరిణామాలపై పవన్ అభిమానులు పవన్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. అండ్ మరిన్ని విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.